బాలీవుడ్లో మెంటల్ బ్యాచ్ ఎలా ఉంటారో మొన్నటికి మొన్న ఓ ఇంటర్వ్యూలో కోసి కారం పెట్టినట్టు తేల్చేశాడు సందీప్ రెడ్డి వంగ. అసలే తన సినిమాలు, ఇంటర్వ్యూలు అన్నింట్లో సందీప్ రెడ్డి అగ్రెషన్ ని బాలీవుడ్ తట్టుకోలేకపోతోంది. ఇలాంటి టైంలో మరో trend setter Anurag Kashyap bomb పేల్చాడు. Bollywood care of mental hospital అనేశాడు. ప్రపంచ దరిద్రమంతా బీటౌన్లోనే ఉందన్నాడు. విషపు మనుషులు, విషపు సినిమాలు, విషపు ఆలోచనలు ఇవి తప్ప హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏమీ లేవని తేల్చాడు. టాలీవుడ్, కాలీవుడ్ లోనే స్థిరపడేందుకు ఇక్కడికి ట్రావెల్ అవుతున్నాడు. ఒకవైపు సూర్య, జ్యోతిక, సమంత, పూజా హెగ్డే ఇలా అంతా కట్టగట్టుకుని ముంబైలో సెటిల్ అవుతుంటే అక్కడేం లేదని అనురాగ్ అన్న మాటలు తూటాల్లా పేలాయి. ఒకవైపు సందీప్ రెడ్డి వంగ బాలీవుడ్ దర్శక నిర్మాతలకు పుండు మీద కారంలా మారితే ఆ కారానికి మసాలాతో మంట పెడుతున్నాడు అనురాగ్ కశ్యప్.
బాలీవుడ్ ఇప్పటికే హిట్లు లేక, తెలుగు హీరోల పాన్ ఇండియా దండయాత్రలు భరించలేక సౌత్ అంటేనే మండిపడుతోంది. అట్ the same time హిందీలో వచ్చిన రీసెంట్లన్నీ కూడా తెలుగు దర్శకులకు పుణ్యమే అన్నమాట. వాళ్ళకి నిద్ర పట్టకుండా చేస్తోంది ఇది కూడా. ఇంతే కాదు, హిందీ దర్శక నిర్మాతలకు తెలివే కాదు, ధైర్యం కూడా లేదు. అందుకే తన్ని టార్గెట్ చేశారు. కానీ కానీ యానిమల్ హీరో రణబీర్ని మాత్రం ఏం మనలేకపోతున్నారు అన్నాడు. అసలే తమని తాము తోపులను ఎక్కువ ఊహించుకునే హిందీ హీరోలు, దర్శక నిర్మాతలకు బాహుబలి నుంచి రాజమౌళి నిద్ర పట్టకుండా చేస్తున్నాడు. సుకుమార్ వచ్చి పుష్పతో పంచిచ్చాడు. దీనికి తోడు కన్నడ నుంచి కేజీఎఫ్, కాంతారా లాంటి షాకులు, ప్రభాస్ వరుసగా చేస్తున్న పాన్ ఇండియా దండయాత్రలు బాలీవుడ్ సినీ జనాల గుండెల్లో పిడుగుల్లా మారాయి. ఎన్టీఆర్ కూడా ట్రిపుల్ ఆర్ వరకే తన దూకుడు అనుకుంటే దేవర్తో నార్త్ ఇండియాను కుదిపేశాడు. వార్ టూ మూవీలో తను విలన్ అనే చిన్న చూపు చూసేలోపు తను లేకపోతే వార్ టూను ఎవరూ పట్టించుకోలేరు అనేంతగా ఆ సినిమా అప్డేట్స్ షాక్ ఇస్తున్నాయి. వార్ టూలో ఎన్టీఆర్ మీద తప్ప నెటిజన్స్ ఎవరు కూడా హృతిక్ని పట్టించుకోకపోవడం, ఇవన్నీ చూస్తే సౌత్ డామినేషన్ హిందీలో పెరిగినట్టే కనిపిస్తోంది. ఖాన్లు కపూర్ల జమానా పోయింది. ఏదో జవాన్తో షారుఖ్ వెయ్యి కోట్లు కొల్లగొట్టాడు కదా అనుకుంటే అది అట్లీ తీసిన మూవీ అని తెలుగు నిర్మాత నాగవంశీ అన్న మాటలకు బాలీవుడ్ విరుచుకుపడింది. ఇక బాలీవుడ్లో మరో రామ్ గోపాల్ వర్మ అనిపించుకున్న అనురాగ్ కశ్యప్ అయితే హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీ పనైపోయిందన్నాడు. అక్కడ ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టే మూవీలే టార్గెట్ పెట్టుకున్నారు అన్నాడు. అలా టార్గెట్ పెట్టుకుంటే సినిమాలు రావు, ఆలోచించాలి, ప్రయోగాలు చేయాలి, సౌత్లా దమ్ముండాలన్నాడు. బాలీవుడ్లో విషపు మనుషులు, విషపు పరిస్థితులే తప్ప అక్కడ ఏమీ లేదనేశాడు. తెలుగు మూవీ డెకాయిట్లో విలన్గా నటిస్తోన్న అనురాగ్ కశ్యప్ బాహుబలి టైం నుంచి తెలుగు మూవీల వెలుగుల మీదే పొగడ్తలు కురిపిస్తూ ఉన్నాడు. అయితే బాలీవుడ్లో క్రియేటివిటీ చచ్చిపోయిందని, ప్రయోగాలు చేసే గుండె ధైర్యం, తెలివి అక్కడి హీరోలు, దర్శక నిర్మాతలకు లేవన్నాడు. దీంతో తన మీద బాలీవుడ్లో భారీగా ట్రోలింగ్ జరుగుతోంది. కానీ రివ్యూ రైటర్స్ బాలీవుడ్లో మాఫియాలా తయారైన బ్యాచ్లకి కోసి కారం పెట్టినట్టు మాట్లాడిన సందీప్ రెడ్డి వంగాకి కౌంటర్ ఇచ్చేందుకు మాత్రం జంకుతున్నారు. నిన్న హిందీ మీడియా రిపోర్టర్లు జాన్ అబ్రహంతో పాటు రోహిత్ శెట్టి అండ్ కోని సందీప్ రెడ్డి గురించి ప్రశ్నలు అడిగితే రెస్పాండ్ కాలేదు, అయ్యేందుకు ధైర్యం చేయలేదు. దీంతో బాలీవుడ్కి కరెక్ట్ మొగుడు సందీపే అంటూ నార్త్ ఇండియన్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం హైలైట్ అవుతోంది.